B R nine T V Telugu news channel కు స్వాగతం. పాతపట్నంలో యాభై ఎనిమిదవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా కవితల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇరవై మంది విద్యార్థులు కవితలు చదివి ఆహుతులను అలరించారు. కార్యక్రమం గ్రంథాలయ అధికారిని శ్రీమతి డి సాయమ్మ నిర్వహించగా ముఖ్య అతిథిగా విశ్రాంత గ్రంథాలయ అధికారి శ్రీ కాళ్ల రాజు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి అమ్మగారు మరియు రాజుగారు కలిసి చేశారు. ప్రముఖ పాత్ర వహించినటువంటి శ్రీ కాళ్ళ రాజు గారు మిమ్మల్ని ఉద్దేశించి ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు మరి మామూలుగా అందరూ ఇష్టాగోష్ఠిగా కూర్చున్నాం అనుకున్నాం, కానీ ఒక కార్యక్రమంగా ఇది మారింది. మరి ఈరోజు ఈ ఇక్కడే పురుడు పోసుకున్న సాహితీ వేదిక సభ్యులు అందరికీ పేరు పేరున ఈ గ్రంథాలయ విశాఖ గ్రంథాలయం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పటి వరకు సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థులు చక్కని కవితలు చదివి వినిపించారు. అందులో అన్ని పాఠశాలలు పాల్గొంటాయని మేము అనుకున్నాము, ఎందుకంటే పరీక్ష లేకపోయాడు. కానీ ఇప్పుడు ఒక ఏడెనిమిది మంది చదివినప్పుడు చాలా చక్కని అమ్మ మీద కానీ, నాన్న మీద కానీ, పక్షుల మీద కానీ చదివి వినిపించిన కవితలు చాలా మనసు హత్తుకున్నాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఈ కవితలు చదవడానికి కాదు, ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళందరూ కలిపి ఏదైతే మీకు సూచనలు ఇచ్చారో ఆ సూచనలు పాటించి మరొక దగ్గరికి వెళ్ళేటప్పుడు ఈ పాతపట్నం తాలూకా పేరు నిలపాలని కోరుకుంటూ, మరి అలాగే ఈ గ్రంథాలయంలో ఏ కార్యక్రమం చేసినా చిన్నదనే మొదలు పెడతాము, అది చక్కగానే పెద్దగా అవుతుంది. మరి ఈరోజు ఈ గ్రంథాలయంలో ఈ యొక్క కవితల పోటీ నిర్వహించినటువంటి గ్రంథాలయ అధికారిని మరి ధన్యవాదాలు తెలిపి, అలాగే వారి స్పందన తెలిపి.
నర్సింగ్ హోమ్ నిర్వాహకులు కవయిత్రి శ్రీమతి జి భారతీదేవి గారు పంపించినటువంటి గురువుపై రచించినటువంటి ఒక కవితను మీకు వినిపిస్తాను, సావధానంగా వినండి. అజ్ఞాన జలధిలో చుక్కానిగా నిలిచి జ్ఞానం తీరం చేర్చేవాడే గురువు. అక్షరములు ఆయుధం ఇచ్చి జీవన పద్మ వ్యూహం నుండి బయటపడే మార్గం చూపేవాడే గురువు. ప్రశ్నలిచ్చి ప్రపంచ తీరును తెలిపేవాడు, సమాధానాలతో సామర్థ్యం వెలికి తీసేవాడు, కోపం ప్రదర్శిస్తూనే బాధ్యతలు నేర్పేవాడు గురువు.
అమ్మే ఆది గురువు. అమ్మ ఒడిని దాటి పై బాట వేసే రహదారి గురువు. గురువు లేని శిష్యరికం నిరర్థకం. గురువే శిష్యునికి పరమాత్మ. నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా నిరక్షరాస్యతను నిర్మూలించే నిఘంటువు గురువు. విద్యాదానం చేయగల అపర కుబేరుడు గురువు.
పట్టుకొని మీరు కూర్చున్న తర్వాత అక్కడికి ఇలా పెట్టి ఇలా తిప్పాలి.
దాగి ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికితీసే సేనాని గురువు. గురు బ్రహ్మ గురుర్ విష్ణువు గురుర్దేవో మహేశ్వర. విద్యార్థుల భవితకు భాష్యం, వర్తమానానికి వాక్యం, ఉన్నతికై శ్రమించే ఉపాధ్యాయం గురువు. నా ప్రగతికి దోహదపడిన ప్రతి గురువుకు పాదాభివందనం చేస్తూ గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవం తెలియజేసుకుంటూ రచించినటువంటి ఈ కవితను ఈ సందర్భంగా మీకు వినిపింపజేశాను. కాబట్టి ఆవిడకి కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు.